మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులు జాయిన్ అయ్యారు ఇప్పుడే ఆరేపల్లి మోహన్ గారు. నమస్కారం మోహన్ గారు.
నమస్కారం. నమస్కారం మేడం.
సో మోహన్ గారు, మీది వన్ టైం పాస్వర్డ్ గవర్నమెంట్, ఒకసారే, మళ్ళీ మళ్ళీ లేదు. ఇంకా తర్వాత దోచుకోవడం, పంచుకోవడం, దాచుకోవడం, ఇది తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు మొంథా తుఫాన్ మిగిల్చినటువంటి భారీ నష్టానికి బాధ్యులు ఎవరు అని అంటే ఖచ్చితంగా ఆ పాపం కాంగ్రెస్దే అని చెప్తున్నారు. ముందస్తు హెచ్చరికలు ఉన్నప్పటికీ కూడాను ఎందుకు అలర్ట్ అవ్వలేదు, ఎందుకు అధికారులని అలర్ట్ చేయలేదు, దీని నుంచి బయటపడేటువంటి స్ట్రాటజీస్ ఎందుకు మీరు అప్లై చేయలేదు అని అడుగుతున్నారు. అట్ the same time హనుమకొండలో చెరువులన్నీ కూడా మింగేసినటువంటి ఇది కాంగ్రెస్ అని అంటున్నారు. భద్రకాళి చెరువు మొత్తాన్ని కూలగొట్టడం ఎందుకు, ఆ దానివల్లనే ఇప్పుడు ఇంత నష్టాన్ని మనం చూడాల్సి వచ్చింది, మేజర్ రీజన్ కూడా అదే అని చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
మేడం, ఒక మాట, వన్ టైం పాస్వర్డ్ అనే మాట తప్పు. రెండు విషయాలు ఇక్కడ గమనించాలి. ఇట్లాంటి విపత్తు వచ్చినప్పుడు ప్రజలందరూ, అధికారులందరూ కలిసిమెలిసిగా ఉండి కలిసికట్టుగా ఆ విపత్తును ఎదుర్కొనే దిశగా పనిచేయాలి తప్ప రాజకీయాలు మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఒక వాతావరణ శాఖ ఒక అంశాన్ని ఈ రకంగా ఈ తుఫాన్ ఈ రకంగా పోతుందని ఒక మాట చెప్పింది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, వాతావరణ శాఖ చెప్పిన దాని ప్రకారం కాకుండా ఆ తుఫాన్ ఇంకో రకంగా పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగిన విపత్తు ఊహించనంత, అంటే అంచనా వేయనంత నష్టం జరిగిన మాట వాస్తవమే. దీని ప్రజలకు జరిగిన నష్టాన్ని మనం జరగలేదని చెప్పడం కుదరదు. కానీ లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉంటో సహజంగానే నీరు అనేది లోతట్టు ప్రాంతాలకు ఎక్కువగా చేరే అవకాశం ఉంటది. కాబట్టి లోతట్టు ప్రాంతాల లోపల నీళ్లు ప్రవహించే క్రమంలో అక్కడి పరిస్థితులను బట్టి ఈ 20 నెలల్లోనే ఈ మొత్తం కబ్జా అయిందా, నాలాలన్నీ కబ్జాలు ఈ కాంగ్రెస్ వచ్చినాకనే 20 నెలల్లో అయిందా, 10 ఏళ్ళల్లో నాలాలు కబ్జా కాలేదా? టిఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి. టిఆర్ఎస్
53 సంవత్సరాలు పాలించిల్లండి మీరు.
లిస్ట్ ఉంది వాళ్ళ దగ్గర మోహన్ గారు.
53 సంవత్సరాలు పాలించిల్లు మీరు. ఉమ్మడి ఆంధ్ర ఒక 8 సంవత్సరాలు మాత్రమే తెలంగాణ సపరేట్ ఉన్న తర్వాత కలిపిన తర్వాత 53 సంవత్సరాలు మీరే పాలించిండ్రు.
పాలించినప్పుడు అరే విను, పర్వాలేదు చెప్పు, పర్వాలేదు ఒక మాట వినిగా, నేను చెప్తే ఏంటి రాదు మంచిగా. ఇప్పుడు 10 ఏళ్ళు మీరు పాలించినప్పుడు మరి 53 ఏళ్ళ తప్పును సవరించి నాలాల మీద ఉన్న వాళ్లకు ఆల్టర్నేటివ్గా ల్యాండ్స్ ఇచ్చి, ఆల్టర్నేటివ్ షెల్టర్లు ఇచ్చి అవన్నీ గుర్తించడం లోపల అరే ఆగు, మాట్లాడక ఇక ఒకటి చెప్పినాక
53 సంవత్సరాల పాపాన్ని, 53 సంవత్సరాల పాపాన్ని
8 ఏళ్లలో
చెప్పు
తుడిచివేయడానికి
కడగడం సాధ్యమా?
బ్రదర్ రామ్మూర్తి, ఒకటి చెప్పిన ఇంకోటి చెప్పు.
9 ఏళ్ళు సరిపో.
ఇదేమన్నా మన ఇద్దరి పంచాయతీ కాదు, డిబేట్ ఇది.
ఓకే, రాసుకో, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నేనేమడుగుతున్నా అంటే మంచిగా విను, 10 ఏళ్ళు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు లోతట్టు ప్రాంతాలను గుర్తించి ఎందుకు మరి వరంగల్లును హై ప్రాంతంలో వారికి షెల్టర్లు ఇచ్చి వాళ్ళకి ఇల్లులు కట్టించి వాళ్ళని ఆ రకంగా ఎందుకు చేయలేకపోయింది?
చెప్తా చెప్తా
ఇప్పుడే కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళే ముంచిండ్రు, కాంగ్రెస్ వాళ్ళే తిన్నారు.
చెప్తా.
ఎవడు తిన్నాడు ఏందని అక్కడ ప్రజలకు తెలుసు.
ఎందుకు తిన్నారు, ఏమైంది తెలిసే కదా మీ ప్రభుత్వాన్ని గద్దె దించారు. ఆ రకంగా ఏమంటారు 120 సీట్లు అంటే 119కి 100 సీట్లున్న మీ ప్రభుత్వాన్ని 39కి తెచ్చిర్రు అంటే మీరేం అవినీతి అరే అరే 100 మీయే.
120 సీట్లు ఎక్కడేయండి రాష్ట్రంలో? 120 ఎక్కడేయండి?
ఎందుకు చెప్పన్నా, మీరు
120 ఎక్కడనే రాష్ట్రంలో 119 నియోజకవర్గాలను పట్టుకుని
119 ఉంటే కాంగ్రెస్ ఇది తీసేస్తే మొత్తం మీ అని కలుపుకున్నారు, దేశమంతా ఎరక రాష్ట్రం అంతా ఎరక.
అవి చెప్తా.
నేనేమో
అది సబ్జెక్ట్ కాదు, అది పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడతా.
అది వేరే మాట్లాడేటప్పుడు మాట్లాడతా. కానీ మరి అంత ఉన్నప్పుడు మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ 10 సంవత్సరాలు ఈ లోతట్టు ప్రాంతాల గురించి కానీ లేదా నాలాలు కబ్జా గుర్తించే క్రమం జరగలేదు.
అరే ఇప్పుడు వచ్చిన తుఫాను, ఈ తుఫానుకి దీనికి మీరేం
కాదండి, చెరువులోకి వాటర్
నేను ఒక్కటి
చేస్తారు?
రాకుండా ఆపి
మాత్రం వాస్తవం.
తక్షణం
కృత్రిమంగా, ఒక్క నిమిషం ఆగండి, ఒక
ఇప్పుడు
మీరు సహాయం అందించాల్సినటువంటి
నిమిషం ఆగండి.
నేను చెప్పేది ఒక్కటే మేడం, ఈ
యా
చెరువులోకి నీళ్లు పోకుండా చేసి కృత్రిమంగా సృష్టించి, మీకు తెలుసా అండి
ప్రభుత్వము ప్రత్యేకించి మేడం ఒక మాట నేను
ఒక్క
వరంగల్ భద్రకాళి
చెప్తా.
నిమిషం.
చెరువు మీరు వచ్చిందా? ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ప్లీజ్, నన్ను మాట్లాడనివ్వండి.
ఇప్పుడు నన్ను మాట్లాడు,
వరంగల్ చెరువు గురించి మీకు తెలుసా? ఇప్పుడు భద్రకాళి చెరువు మీరు వచ్చిందా? ఫిజికల్ గా నేను ఇవాళ 2 రౌండ్లు వేసిన, మీకు తెలుసా భద్రకాళి చెరువు గురించి? అసలు భద్రకాళి చెరువు చుట్టూ ఆక్యుపై చేసుకునే ఎవరో తెలుసా మీకు?
ఇప్పుడు విన్ను మీకు
కాంగ్రెస్ నాయకులు ఎంతమంది ఇంతమంది ఉన్నారు తెలుసా మీకు ఆ విషయం? బాల సముద్రాన్ని కూడా మింగింది కూడా కాంగ్రెస్ వాళ్ళు, మీకు తెలుసా?
రైట్
ఇవన్నీ తెలుసా మీకు?
అరే విను,
రైట్ రైట్
చాలా ఉంటాయి అంశాలు.
అరే విను బదర్, బాలసముద్రం కానీ భద్రకాళి కానీ లేదా వడ్డేపల్లి చెరువు కానీ, నేనేమంటున్నా మరి మీకు అంతమంది ఉంచుకున్నప్పుడు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోలే, సాపుకొని పడుకున్నారు?
మేము డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాము,
అరే విను,
ఒక్క నిమిషం అండి, ఒక్క
కొంతమందికి అలా
డబుల్ ఇక
నిమిషం, ఒక్క నిమిషం.
పట్టేసినాము.
వద్దు, సబ్జెక్ట్ వద్దు. ఈ వరద
మోహన్ గారు,
ఎందుకు
మీద
మోహన్ గారు,
తప్పేమున్నది మాట్లాడితే?
మాట్లాడుతున్నాం మేడం, మనం వరద మీద మాట్లాడుతున్నాం, వరద మీద మాట్లాడదాము.
మోహన్ గారు, మీరు చేసినటువంటి తప్పుల్ని, మీరు చేసినటువంటి పాపాల్ని వాళ్ళు ఎందుకు అడగలేదు?
ఇలా తుఫాన్ గురించి మాట్లాడుతున్న సందర్భంలో
ఈ 9-10 ఏళ్లలో వాళ్ళు ఎందుకు ఏం చేయలేకపోయారు? ఇది కాదు ఇక్కడ మన టాపిక్ ఏంటి, మనం దేనిపైన డిబేట్ చేస్తున్నాము? ఇప్పుడు వచ్చినటువంటి ఈ విపత్తుకి తక్షణ సాయం కింద ఎస్
నేను చెప్పేది కూడా అదే మేడం, ఈ విపత్తు గురించే మాట్లాడమంటున్నా. నేననేది కూడా అదే. ఈ విపత్తు లోపట కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయినారు అనే మాట చెప్తున్న సందర్భంలో ఇది ఈ రోజు కాదు, విపత్తు అనేది ఎప్పుడైనా వస్తది.
అది వాస్తవం కాదా?
వచ్చినప్పుడు ప్రభుత్వం అలర్ట్ గా ఉండాలి, అధికారులు కూడా అలర్ట్ ఉండాలి.
విపత్తుని ఎదుర్కోలేకపోవడము అది ప్రభుత్వ వైఫల్యం కాదా?
ఒక్కొక్కసారి అధికారులు ప్రభుత్వం అలర్ట్ గా ఉన్నా పెను తుఫాన్ వచ్చినప్పుడు ఎన్నో సందర్భాలు చూసినాం, ఎన్నోసార్లు జరిగింది. 1988 నుంచి చూస్తే ఇప్పటి వరకు చాలా సందర్భాలలో ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చింది కాబట్టి ప్రభుత్వం ఎంత చేసినా అందలేకపోయింది అనేది నా ఆలోచన. ఎందుకంటే అధికారులు అప్రమత్తంగా ఉన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ ఫ్లడ్స్ వచ్చినప్పుడు, ఎక్కువ భారీ వర్షాలు వచ్చినప్పుడు చేయగలిగింది చేసిండ్రు, మిగతాది చేసే ప్రయత్నంలో విఫలమైనని కొంత జరిగిన మాట వాస్తవమే.
ఓకే
కానీ పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్లక్ష్యం వహించింది.
రైట్ అండి, రైట్.
రేవంత్ రెడ్డి తూతూ మంత్రంగా తిరిగిండు, రేవంత్ రెడ్డికి తెలియదు, రేవంత్ రెడ్డి అటుగానే వచ్చిండు పోయిండు, అట్లా చెప్పకూడదని నేను చెప్తా ఉన్నా.
ఒక్క చిన్న విషయం అండి, ఒక చిన్న విషయం అండి. బిఫోర్ that ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఓకే
ఒక్క నిమిషం.
అట్లా అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏం చేసిర్రు, జరగలేదా?
ఓకే రైట్ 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 అండి.
అంతకుముందు కాంగ్రెస్ నే ఒక మాట అంటా ఉన్నా నేను, అనేది ఒకటే మేడం,
ఓకే వెంకటరెడ్డి గారు, ఓకే మోహన్ గారు మళ్ళీ మాట్లాడదాం, మీతో మాట్లాడదాం. ఎస్, సో వెంకటరెడ్డి గారు, ఫ్లాష్ ఫ్లడ్స్ లాంటివి ఎదుర్కోవడం అనేది ఆ ప్రభుత్వ వైఫల్యం ఎలా అవుతుంది?
నమస్తే.
అది ముందస్తుగా మనం ఎవరూ ఊహించినటువంటి విపత్తు కదా. దీంట్లో
అంత పెద్ద విపత్తును ఊహించలేదంటున్నా మేడం.
నేను చెప్పనివ్వండి, విపత్తునే ఊహించలేకపోవడం అనేది గవర్నమెంట్
విపత్తు రావచ్చు కానీ అత్యంత దారుణమైన
ఊహించకపోవడం కూడా ఫెయిల్యూర్ అనే విషయం, ఆ విషయం కూడా తెలుస్తలేదు.
ఫెయిల్యూర్ కాదు అని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. ఎస్
విపత్తును ఎదుర్కోవడం విషయంలో మీరు ఫెయిల్ అయ్యిండ్రు. ఇంకోటి ఏంటంటే ఊహించలేదని కూడా తప్పు. మొత్తం దేశవ్యాప్తంగా తెలుసు పెద్ద తుఫాన్ అని. ఇక మరి
అంత పెద్దగా వస్తుందని ఎవడు
రైట్ అండి. ఓకే
ఊహించలేదంటే పడుకున్నారు మీరు,
అనుకోలేదా బాబు?
వెంకటరెడ్డి గారిని మాట్లాడివ్వండి దయచేసి,
నువ్వు
పడుకున్నారు.
ఒక్క నిమిషం.
రామ్మూర్తి,
మోహన్ గారు, రామ్మూర్తి
మీరు ఫోటోలు దిక్కుంటా,
నువ్వేదో
గారు ఒక్క నిమిషం అండి. ఎస్
మీరు
పార్టీ పరంగా మాట్లాడుతున్నావు తప్ప తప్పది.
వెంకటరెడ్డి గారు,
హీరోలతోని క్రికెటర్లతోని ఎలక్షన్ల మీద మీరు బిజీ ఉన్నారు. రైట్.
ఎస్ మాట్లాడదాం.